ఎవరు అగ్నిలోకి ప్రవేశించగానే ఆ అగ్ని పూల వానగా మారిందో మీకు తెలుసా? అయ్యప్పస్వామి పుట్టుక అనంతరం ఆయన్ని రాజు రాజశేఖరుడు తన కుమారుడుగా పెంచాడు. కానీ రాజ్యంలో కొందరు దుష్టులు, ముఖ్యంగా మహిషిని మాత అయ్యప్పపై అనుమానం కలిగించారు. ఆమె రాజుకు చెప్పింది, ఈ పిల్లవాడు దైవం కాదని, సాధారణ మనిషి మాత్రమే అని. దానితో రాజశేఖరుడు దుఃఖపడి అయ్యప్పని పరీక్షించాలనుకున్నాడు. అప్పుడు మహిషిని చెప్పింది, అయితే ఈ పిల్లవాడి దైవత్వం నిజమైతే అతని అగ్నిలోకి వెళ్ళి కూడా బతికి రావాలి అని చెప్పింది. అయ్యప్పుడు చిరునవ్వు చిందించి తండ్రి పాదాలకు నమస్కరించి, నా భక్తి నిజమైతే, నా దైవత్వం నిజమైతే ఈ అగ్ని నన్ను కాల్చదు అని చెప్పాడు. అతడు అగ్నిలోకి ప్రవేశించగానే ఆశ్చర్యంగా ఆ అగ్ని పూల వానగా మారింది. ఆ అగ్నిలో నుండి అయ్యప్ప దేవరూపంలో మహా తేజస్సుతో బయటకు వచ్చాడు. ఆ సమయాన దేవతలు ఆకాశం నుండి పుష్పాలు వర్షించారు. దాంతో అందరూ అయ్యప్పుడి దైవత్వాన్ని గుర్తించి ఆయనను ధర్మశాస్త్ర స్వామి అని పిలిచారు.